హబీబీ రాజమండ్రిలో బయలుదేరాను కదా, హైదరాబాద్లో ల్యాండ్ అవుతున్న వీడియో ఇది. ఫ్లైట్ జర్నీ 1 hour 15 minutes ఉంటుంది. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక నేను 10 మినిట్స్లో పడుకుంటాను. మొబైల్ యూస్ చేయడం, సాంగ్స్ వినడం, బుక్స్ చదవడం, పక్కోడిని కెలకడం ఇలాంటి మంచి అలవాట్లు నాకైతే లేవు. ఫ్లైట్లో తినడానికి నేను ఏమీ కొనుక్కోను, ఈవెన్ నేను వాటర్ కూడా అడగను. అందుకేనేమో ఎయిర్ హోస్టెస్ కూడా నన్ను కెలకరు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో అనౌన్స్మెంట్స్ వినిపిస్తూ ఉంటాయి, అవి నన్ను చాలా డిస్టర్బ్ చేస్తాయి. అలాంటప్పుడు లెగుస్తాను నేను. హైదరాబాద్ రావడానికి ఇంకా 20 మినిట్స్ ఉందనగా ఒక అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు లెగిసి మొబైల్ చెక్ చేసుకొని వీడియో తీయడం స్టార్ట్ చేస్తాను. హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాం మనం. చాలాసార్లు ట్రావెల్ చేశాను, కానీ ఎప్పుడు గమనించినా సరే మనం ఏ రూట్ నుండి ల్యాండ్ అవుతున్నాము అని నాకైతే ఇప్పటికొచ్చి అర్థం కాలేదు. ఏ రూట్లో మన ఫ్లైట్ ట్రావెల్ చేస్తుంది అన్నది కూడా నేను చాలా అబ్జర్వ్ చేస్తాను, కానీ నాకైతే ఎప్పుడూ ఇలాంటివి అర్థం కాలేదు. రోడ్స్ కనిపిస్తాయి, బిల్డింగ్స్ కనిపిస్తాయి, బట్ ల్యాండ్ మార్క్ అంటూ ఒకటి ఉంటుంది కదా, అలాంటి ఏరియా ఏమీ నాకు కనిపించలేదు ఎప్పుడు. హైదరాబాద్ డెవలప్డ్ సిటీ కాబట్టి బిల్డింగ్స్ అలాంటివి ఏమైనా కనిపిస్తాయేమో అని చూస్తాను, కానీ ఏమీ కనిపించవు. అక్కడెక్కడో ఒక ఏరియా కనిపిస్తుంది చూడండి, ఆ ఏరియా ఏంటి అన్నది కూడా తెలీదు. మెహదీపట్నమా, టోలీ చౌకియా? చూస్తున్నారు కదా, హైవే కూడా ఉన్నది, బట్ అది ఏ హైవే, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుంది అన్నది నాకు తెలీదు. బహుశా చాలా విషయాలు నాకు తెలియదు కాబట్టి నేను ఎటు నుండి ట్రావెల్ చేస్తున్నాను అన్నది గుర్తుపట్టలేకపోతున్నాను. చూడండి, చెరువులు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. చెరువా కాదా అన్నది తెలియదు నాకు, బట్ వాటర్ అయితే ఉన్నాయి, చిన్న చెరువు లాగానే ఉన్నది. ఇంకా ఖాళీ ల్యాండ్స్ కనిపిస్తున్నాయి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ల్యాండింగ్ వ్యూ అంత బాగా ఏమీ ఉండదు, ఎందుకంటే చూడటానికి ఏమీ ఉండవు పెద్దగా. ఎక్కడో ఒక రోడ్డు, అక్కడక్కడ ఖాళీ స్థలాలు ఇలాంటివే కనిపిస్తాయి తప్ప రాజమండ్రి లాగా కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు, పొలాలు లేదా బిల్డింగ్స్ అలాంటివి ఏమీ కనిపించవు. బిల్డింగ్స్ అంటే రాజమండ్రిలో కూడా కనిపించవు, కానీ దుబాయ్ అలాంటి ప్లేసెస్లో బిల్డింగ్స్ కనిపిస్తాయి. చెప్పాలంటే కొంచెం బోరింగ్ వ్యూ ఉంటుంది హైదరాబాద్ ల్యాండింగ్. ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంటుంది. సో హైదరాబాద్లో ల్యాండ్ అవుతున్నాను. ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది చూడండి. రన్వే పైన లైన్స్ అవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను నేను ఎప్పుడు, ఎందుకంటే దానిపైన కోడ్స్ రాసి ఉంటాయి. మన ఫ్లైట్ ఎటు ట్రావెల్ చేయాలి, ఎక్కడ పార్కింగ్ చేయాలి అన్నది వాళ్ళు సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు. సేఫ్గా ల్యాండ్ అయ్యాం కదా, ఇంకెందుకు ఆలస్యం. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడితో ఈ వీడియో ఖేల్ ఖతం, దుకాన్ బంద్. Take care.